అటువంటి ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు ఇవి అని తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చుట్టినటువంటి మన రామచంద్ర యాదవ్ గారు గొప్పవాడు అనటం కంటే ధన్యుడు, ధన్యజీవి. అందుకే మనకేమంటారంటే, మా నాన్న అనేవాడు, మీ వయసు ఎంత అని అడిగితే 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు అని చెప్తారా? అది కాదు వయసు. ఇలాంటి సత్కార్యక్రమాలకి, ఇలాంటి సదాలోచనలకి, ఇలాంటి మంచి పనులకి మనం ఎంత సమయాన్ని అయితే కేటాయిస్తామో ఆ సమయాన్నంతా కలుపుకుంటే అది నీ రియల్ ఏజ్ అని చెప్పారు. ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా మనకంతో ఇంతో వయస్సు పెరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారానే పెరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ఆలోచన రావటం, ముఖ్యంగా బీసీలు, అదొకటి ఎందుకు మరి ఆలోచన రాదో తెలియదు. భూగోళం అంతా ఒకటే, ఇక్కడున్నా ఇంకో చోటున్నా ఇంకో వాడలో ఉన్నా ఇంకొక పేటలో ఉన్నా వాళ్ళు వీళ్ళు వేరు వేరు కాదు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. తిండి కలిగితే కండగలగదు, కండగలవాడైన మనిషి. మంచి అన్నది మాల అయితే మాల నేను అవుతానన్నాడు గురజాడ అప్పారావు గారు. ఆయన ఎందుకు చెప్పాడంటే, మనం ఇక్కడ నిలబడ్డాం, నువ్వే దగ్గర అనే రోజులు ముట్టుకోకూడదు, స్పృశించకూడదు, ఒక మనిషిని ఇంకొక మనిషి ముట్టుకోకూడదు. జంతువులకు కూడా లేదు ఆ అభిప్రాయం. చక్కగా కలిసిమెలిసి ఉంటాయి అవి. మానవుల్లోనే అంత దరిద్రమైనటువంటి అభిప్రాయాలు వచ్చిన రోజుల్లో కాదు కాదు అందరం ఒకటే అనే ఆలోచన ఎందుకు రాదు? ఇక్కడిని మట్టి నేను ముట్టుకున్నప్పుడు అక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్న మట్టి ఒకటే కదా. ఇక్కడ నేను నిలబడ్డప్పుడు అతను కూడా నిలబడ్డట్టే కదా. ఇక్కడ నేను ఇది ముట్టుకుంటే అతను కూడా ముట్టుకున్నట్టే కదా. We are all one, God is one, earth is one, everything is one, oneness అనేటువంటిది స్త్రీలు పురుషులు, పిల్లలు పెద్దలు అనేటువంటి తారతమ్యాలు లేకుండా అందరూ ఒకటే, అందరూ చదువుకోవచ్చు, అందరికీ విజ్ఞానం కావాలి. Knowledge is power. తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సద్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పినటువంటి గౌతమ బుద్ధుడు ఎట్లాంటి అద్భుతమైనటువంటి మాటలు చెప్పాడో చూడండి. మీరు రాకూడదు, మీరు చదువుకోకూడదు, మీరు చదువుకుంటే ఇట్లాంటి దారుణమైనటువంటి స్థితులు ఏర్పడతాయని భయపెట్టి చదువుకి దూరంగా ఉంచి వేదాలను అసలు ముట్టుకోకూడదు స్త్రీలు అని చెప్పిన రోజుల్లో ఇవాళ మనం ఈజీగా సావిత్రిబాయి పూలే గురించి ఆవిడ చాలా గొప్పది, ఎంతో సంఘ సంస్కర్త, ఇలాంటి ఆడవాళ్ళ గురించి ఎంతో కష్టపడింది అని చెప్పడం కాదు. ప్రాక్టికల్గా ఆలోచించి చూడండి, అది ఎంత కష్టమైనటువంటి విషయము. ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది ఆ రోజుల్లో ఆవిడ ఎంత దారుణమైనటువంటి స్థితిని ఫేస్ చేసి ఉంటుందో ఊహించండి. అందుకని అటువంటి మహనీయుల్ని వాళ్ళ మీద ప్రేమతో కాకపోయినా, వాళ్ళ మీద గౌరవంతో కాకపోయినా, వాళ్ళ మీద భక్తితో కాకపోయినా, వాళ్ళు మన సమాజం కోసం, స్త్రీల కోసం జీవితాన్నే త్యాగం చేసినటువంటి మహనీయులు కాబట్టి కనీసం జాలితో అయినా ఇలాంటి కార్యక్రమాలు మనం పెట్టుకుందాం.